అబ్బా ఎన్నాళ్ళు పడుతున్నాయండి వర్షాలు. ఇప్పుడు కదా వర్షాకాలం అనిపిస్తుంది. ఎంత బాగుందో క్లైమేట్ చూడండి, మామూలుగా లేదు. వర్షం కొడుతుంది. జూమ్ చేసి చూస్తే వావ్, చల్లగా ఉంది. వర్షం కనబడుతుందా? ఇంకా మూసుకుపోతుంది. సూపర్ ఉంది. ఇలా ఉంటే క్లైమేట్ భలే ఉంటుంది కదా, చల్లగా సూపర్ ఉంది. మా మెట్ల మీద వర్షం సూపర్ సూపర్. మొక్కలకి ఇప్పుడు ప్రాణం వస్తుంది, మనకు కూడా ఇప్పుడే ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. సూపర్ రైన్, ఎంత బాగుందో క్లైమేట్. గాలేస్తుందండి, భలే ఉంది చల్లగా. ఓహోహోహోహోహో, సూపర్ రైన్. మా మెట్లన్నీ శుభ్రంగా డస్ట్ అంతా పోతాయి. Wow wow wow, just looking like wow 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 wow, ఎంత బాగుందో. వర్షం సౌండ్ వినబడుతుందా మీకు? గాలి, వర్షం. It's just looking like a wow. ఉరుములు, మెరుపులు. మీ ఊర్లో కూడా ఇలాగే వర్షం పడుతుందా? కామెంట్ చేయండి. రోడ్డు క్లీన్ చేస్తే బాగుండు మున్సిపాలిటీ వాళ్ళు, ఇంకా కొంచెం బాగుంటుంది కదా. చెట్లు చూడండి, హో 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 ఏమవుతున్నాయి కనిపిస్తుందా మీకు? మోగుతున్నాయి. మేడ పైనుంచి వర్షం పడుతుంది. చెట్లు చూసారు ఎలా అవుతున్నాయో, సూపర్గా అవుతున్నాయి. మా కొబ్బరి చెట్టు చూడండి ఎలా అవుతుందో చూపిస్తా. ఇది భలే ఊగుతుంది నిజంగా, పడిపోతుందా అన్నట్టు. కరెంట్ లేకపోయినా మా ఫ్యాన్ తిరిగేస్తుంది ఇక్కడ గాలికి. చలి, వాన, గాలి.
చాలా గట్టిగా అవుతుంది. వర్షాకాలం అంటే ఇదే. పక్కింట్లో మేడపై నుంచి నీళ్ళు, వర్షం నీళ్ళు ఆ గోడ మీద చినుకులు పడుతున్నాయి చూసారు. Water drops. Tick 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 tick. గాలి చూసారా? అబ్బబ్బబ్బ. ఏమిస్తుందండి గాలి. మీ ఊర్లోని ఇలాగే వర్షం పడుతుందా? కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.